హలో అండి, నమస్తే. Welcome back to our channel Flavours of Amalapuram. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గోంగూర పచ్చిరొయ్యలు. ఈ రెసిపీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్లోకి బాగా క్లీన్ చేసుకున్న గోంగూర ఇంకా ఉల్లిపాయల్ని ఇలా పెద్ద ముక్కల కింద కట్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఆ తర్వాత కారం ఇంకా పసుపు వేసుకొని బాగా ఉడికించాలి. ఇది ఉడికేలోగా మీకోసం ఒక పొడుపు కథ. అడవిలో పుట్టాను, మేదరింట్లో మెలిగాను, వంటి నిండా గాయాలు, కడుపు నిండా గేయాలు. ఏంటది? చేసి ఆన్సర్స్ కామెంట్ సెక్షన్లో పెట్టండి. నెక్స్ట్ అయితే గిన్నెలో కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులో ఇలా క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యల్ని వేసుకోవాలి. అందులో కారం, పసుపు వేసుకొని బాగా వేయించుకోవాలి. రొయ్యల్లోంచి వాటర్ అనేది వస్తుందన్నమాట. ఆ వాటర్ అంతా ఎగిరేదాకా మనం వేయించుకోవాలి. ఆ తర్వాత ఒక గిన్నెలోకి ఆయిల్ వేసుకొని అండ్ అలాగే అందులో కొద్దిగా నెయ్యి కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అందులో ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఆ తర్వాత వెల్లుల్లి రొబ్బలు వేసుకొని వాటిని కూడా బాగా వేగనివ్వాలి. అవి వేగిన తర్వాత ఎండుమిర్చి ఇంకా జీలకర్ర వేసుకొని బాగా వేయించాలి. ఆ తర్వాత లాస్ట్గా కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. తర్వాత అయితే పచ్చిమిరపకాయలు ఇంకా ఉల్లిపాయ ముక్కలు వేసుకొని బాగా వేగనివ్వాలి ఆయిల్లో. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం please subscribe to my channel. Next వచ్చేసి ముందుగా ఉడికించుకున్న గోంగూరని ఇలా పప్పు కుడకతో బాగా స్మాష్ చేసుకోవాలి పేస్ట్ లాగా. అలాగే వేగుతున్న పోపులోకి మనం ముందుగానే వేయించి పెట్టుకున్న పచ్చిరొయ్యల్ని వేసుకోవాలి. బాగా వేయించుకోవాలి ఇందులో వేసుకొని. అవి ఎలా కాదన్నా ఒక 10 మినిట్స్ వరకు పడుతుంది మనకి బాగా వేగడానికి. వేగిన తర్వాత పేస్ట్లా చేసి పెట్టుకున్న గోంగూరని ఇందులో వేసుకోవాలి. వేసుకున్నాక బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత అందులో ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒకసారి కలుపుకున్నాక అందులో 2 స్పూన్స్ వరకు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాక మూత పెట్టేసుకొని ఒక 10 to 15 minutes వరకు ఉంచాలి. ఆ తర్వాత ఇలా వాటర్ మొత్తం డ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఇంకా ఎంతో ఈజీగా అయిపోయే గోంగూర పచ్చిరొయ్యలు రెసిపీ రెడీ అయిపోయినట్టే. ఈ రెసిపీ ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది. ఈ వీడియో కనుక నచ్చితే please do like, share and subscribe to our channel Flavours of Amalapuram.